రేపటి నుంచి పాల్గుణ మాసం ప్రారంభమవుతుంది. తెలుగు నెలల్లో చిట్ట చివరిది పాల్గుణం. ఈ మాసంలో గోదానం, ధనదానం, వస్త్రదానం గోవిందుడికి ప్రీతి కలిగిస్తాయని శాస్త్రవచనం. పాల్గొన బహుళ పాడ్యమి నాడే రావణుడితో యుద్ధానికి వానర సైన్యాన్ని వెంటబెట్టుకుని శ్రీరాముడు లంకకు వెళ్లాడు. పాల్గొన బహుళ ఏకాదశి నాడు రావణుడు కుమారుడు ఇంద్రజిత్తు లక్ష్మణుడి మధ్య ప్రారంభమైన సమరం త్రయోదశి దాకా కొనసాగింది. అంతేకాదు, కురుపాండవుల్లో కొందరు పాల్గొన మాసంలో జన్మించినట్లు చెబుతారు. శ్రీ మహావిష్ణువుకు ఇష్టమైన మాసాలలో పాల్గుణమొకటి. ఈ మాసంలో పయోవ్రతం చేస్తుంటారు. దీన్ని శుద్ధ పాడ్యమి నాడు ప్రారంభించి పన్నెండు రోజుల పాటు కొనసాగిస్తారు. సమీపంలోని నదుల్లో స్నానమాచరించి సూర్యుడికి అర్ఘ్యమిచ్చి విష్ణువును షోడశోపచారాలతో పూజించి పాలను నైవేద్యంగా సమర్పించడం సాంప్రదాయం. పయస్సు అంటే పాలు. అదితి ఈ వ్రత ఫలితం వల్లే వామనుడు జన్మించాడట. లక్ష్మీనారాయణులు పార్వతీ పరమేశ్వరుల్ని శుద్ధ త్రయోదశి నాడు పూజించి నైవేద్యం సమర్పిస్తారు. ఈ మాసంలో శుక్లపాడ్యమి చతుర్దశి నాడు అవిఘ్నపుత్ర గణపతి వ్రతాన్ని ఆచరిస్తారు. శుద్ధ ద్వాదశి పయోవ్రతానికి చివరి రోజు. ఈ రోజున నరసింహస్వామిని పూజిస్తారని పండితులు చెబుతున్నారు.